Hello beautiful viewers, welcome to like Fouzia stylish vlogs. So ఇవాళ అయితే మేము ఆర్కే గార్మెంట్స్కి వచ్చేసామండి. ఇదైతే కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి. సింగిల్ పీస్ కోసం అయితే ఎవరు కాల్ చేయకండి. జస్ట్ రీసెల్లర్స్ అండ్ అమ్ముకొని కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళ కోసం మాత్రమే ఈ వీడియో స్పెషల్గా. దీని అడ్రస్ వచ్చేసి నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో పిన్ చేస్తా, చూసేయండి.
Welcome to Like Fouzia YouTube channel. మనం లాస్ట్ టైం కూడా ఒక వీడియో ఇచ్చాము ఈ ఛానల్కి, అది కూడా బాగా హిట్ అయిపోయింది. ఈసారి కూడా ఇంకో వీడియో ఇస్తున్నాను. చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ ఉంది. ఇప్పుడు టోటల్ త్రీ పీస్లు ట్రెండింగ్ ఐటమ్ ఉంది. ఇప్పుడు మొత్తం ఐటమ్ చూపిస్తాము, ఒకసారి రండి మీరు కూడా. ఇది చూడండి, త్రీ పీస్ అన్ని హ్యాండ్ వర్క్. ఇది మొత్తం హ్యాండ్ వర్క్. ఇది మొత్తం party total hand work and pants and digital dupatta.
ఓకే, మంచి party wear dress. Okay okay
ఇవన్నీ రన్నింగ్ ఫుల్గా ఇదే డిమాండ్ ఉంది ఫుల్గా.
ఓకే అండి.
Digital print and hand work. ఈ టైప్ చాలా వెరైటీ ఉంది.
ఓకే, ఇవన్నీ కాంబోస్ వస్తాయి సార్?
అన్ని కాంబో వస్తుంది, మ్యాక్సిమంకి కాంబో వస్తుంది.
ఓకే
ఇక త్రీ పీసెస్. దీనిలో ప్యాంట్లో కూడా కొంత వర్క్ ఉంది.
ఓకే
డిజిటల్ దుపట్టా ఇది కూడా ఎక్కువ మీకు డిజిటల్ దుపట్టా ఉంటుంది.
ఓకే,
Digital dupatta and work dupatta రెండు అన్ని ట్రెండింగ్ ఉంది ఫుల్గా.
ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్ కాబట్టి డిజిటల్ dupatta. Okay okay
అసలు
okay,
ఇది టాప్
cost starting ఎక్కడి నుంచి ఉంటుంది సార్?
స్టార్టింగ్ త్రీ పీస్ అంటే త్రీ ఫోర్టీ నుంచి ఉంటుంది, వన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా.
ఓకే ఓకే
ఇది వర్క్ దుపట్టా, నెట్టెడ్ మీద వర్క్ చూడండి.
సేమ్ చెప్పింది
okay
దీనికి ప్యాంట్స్, ప్యాంట్స్ కూడా స్మూత్ క్లాత్ వస్తుంది మొత్తం. అంటే మీరు చూడండి, ఇది సిమ్మర్ క్లాత్,
ఓకే
ఇది కూడా full hand work, shining cloth వస్తుంది. చాలా సిమ్మర్ చాలా స్మూత్గా ఉంటుంది క్లాత్.
okay, shimmer వస్తుంది. ఓకే, మంచి లైట్ వెయిట్ ఉంటుంది, మంచి party wear dress.
ఆ పార్టీ ఇది ప్యాంట్ కూడా సేమ్ క్లాత్, చాలా Smooth స్మూత్గా వస్తుంది.
Okay, shimmer. సైజెస్ ఏమేమి ఉంటాయి సార్ ఇందులో?
M to double X L
Okay
total hand work. చూడండి ఈ టాప్స్, దీని మీద దుపట్టా కూడా.
okay sir, ఇవైతే స్టార్టింగ్ ప్రైస్ ఎక్కడి నుంచి ఉంటాయండి?
ఇది అయితే మీకు సెవెన్ హండ్రెడ్ ప్లస్ ఉంటుంది హ్యాండ్ వర్క్ అంటే.
ఓకే మీ దగ్గర మినిమం ఎంత బిల్ చేయాలి సార్?
హ్యాండ్ వర్క్ మొత్తం digital. Minimum ten thousand.
Okay అండి.
ఓన్లీ షాప్ వాళ్ళే రావాలి మన దగ్గర.
ఓకే
మామూలు యూజువల్కి మనం ఇవ్వను, ఓన్లీ బల్క్
ఓకే అండి, ఖచ్చితంగా అమ్ముకునే వాళ్ళే రావాలి.
అయినా రావాలి, షాప్ ఉంటేనే రావాలి.
ఓకే అండి. Okay sir.
ఇది కూడా సినిమా క్లాత్ అని digital dupatta, total hand work,
Okay, Roman silk sir?
Roman silk.
Yeah,
చూడండి, four piece four sizes, M L X L double X L, four piece four sizes.
okay. X L, double X L. Plus sizes available ఉంటాయా సార్?
ఏంటి మేడం?
ప్లస్ సైజెస్?
ఉంటుంది, అది కూడా ఉంటుంది. అది సపరేట్ ప్యాకింగ్ ఉంటుంది.
ఓకే
దానికి త్రీ ఫోర్ ఫైవ్ అలా వస్తుంది. ఇది కూడా హ్యాండ్ వర్క్, అన్ని హ్యాండ్ వర్కే గుడ్ డిమాండ్ ఉంది.
ఓకే, మంచి wine. Yeah,
ఇది చూడండి, ఇది బిగ్ సైజెస్, ఇది four X L,
okay, four X L. Okay అండి.
three X L, four X L, five X L.
Okay, contrasting bottom and digital printed dupatta.
Digital dupattas చూడండి ఇలా వస్తుంది.
ఓకే అండి.
ఈ సైజ్ చూస్తే మీకు three X L, four X L, five X L, five piece packing ఉంది.
Okay ఓకే అండి.
V neck,
Okay, trending V neck.
V neck ఇది కూడా సినిమా క్లాత్,
ఓకే, ఇప్పుడు చిన్న latest collection sir?
full running ఉంది.
ఓకే
చూడండి, వీ నెక్ సేపు వస్తుంది.
okay, X L size.
and మధ్య మధ్యలో కూడా ఇవన్నీ హ్యాండ్ వర్కే, ఇవన్నీ చూడండి హ్యాండ్ వర్క్ ఇవన్నీ.
Okay ఓకే, కట్దానా work.
ఈ షిమ్మర్ అయితే ఎంత పడుతుంది సార్?
ఇది వచ్చి ఇది seven eighty five.
Seven eighty five.
ఇలాగే రెండు మీకు ఇవన్నీ సిక్స్ ప్లస్ సిక్స్ నుంచి వన్ థౌసండ్ టూ హండ్రెడ్ దాకా ఉంటుంది ఇది.
ఓకే ఓకే సార్.
ఎందుకంటే దీనిలో ప్యాంట్ కూడా ఇది heavy cloth, same cloth కాబట్టి.
Okay, same shimmer
Shimmer plant.
ఇది చూడండి దుపట్టా కూడా ఇది Banarasi dupatta ఇచ్చారు దీనికి, చాలా బాగుంటుంది.
Banarasi dupatta. ఓకే okay, Banarasi dupatta with sequence work.
with Sequence చూడండి, చాలా మంచిది.
Okay, full heavy quality.
ఇది ఇది four colour, size single, four colour.
Okay okay sir.
ఏ ప్యాకెట్లో ఉన్న ఫోర్ కలర్స్ ఉంటే సైజ్ సింగిల్స్ ఉంటుంది, కలర్స్ ఏముంటే సైజ్ మల్టీ ఉంటుంది.
ఓకే ఓకే, సింగిల్స్ కావాలని మాత్రం ఎవరు అడగండి.
అసలు లేదు, Only shop purpose రావాలి.
Yeah, okay sir.
అండ్ వర్క్ దుపట్టా ఇది less type, కింద కింద కూడా వర్క్ ఉంది,
Okay okay ఓకే
హ్యాండ్ మీద కూడా ఇన్వర్టెడ్ ఉంది, GP work.
okay sir, లేస్ వర్క్.
and ఇది దుపట్టా
ఓకే అండి, మంచి three piece set,
less type ఇది
మంచి కట్ వర్క్ ప్యాటర్న్ వస్తుంది.
మన కట్ వర్క్.
Okay sir,
దీనికి దుపట్టాలో కూడా సేమ్ అలాగే వర్క్ వర్క్ వస్తుంది.
సేమ్ అదే కట్ వర్క్. ఓకే,
ఇది ఓపెన్ చేస్తాం చూడండి.
ఆర్గాన్జా దుపట్టా కదా సార్?
అవును, ఆర్గంజాలో ఇది Cut work ఓకేనా?
ఆర్గాన్జా మీద cut work. okay, దీనిలో కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి సార్?
కలర్ ఫోర్, ఇది ఫోర్ కలర్స్ మ్యాచింగ్.
దీని కాస్ట్ వచ్చి ఎంత పడుతుంది?
ఓకే అండి.
దీని కాస్ట్ వచ్చి six eighty six sixty five.
Okay sir. Okay,
Colour green colour వస్తుంది.
wow, beautiful colours sir, beautiful work కూడా చాలా బాగుంది.
అవును, ఇది కూడా డిజిటల్ దుపట్టా.
దుపట్టా. ఓకే,
మాక్సిమం అన్నికి డిజిటల్ దుపట్టా వస్తుంది ఇప్పుడు ప్రజెంట్ ఉంది.
దుపట్టా.
అండ్ టాప్స్, ఇది లాంగ్ టాప్ చూడండి, పట్టు టైప్.
ఓకే, పట్టు డ్రెస్ అండి.
ఈ టైప్ కూడా వర్క్ ఉంటుంది చాలా.
ఓకే ఓకే, దీనికి కూడా ఫుల్
ఇవన్నీ ఆ టైప్, ఇవన్నీ ఈ కౌంటర్ ఆ కౌంటర్.
ఈ లాంగ్ ఫ్రాక్ అయితే ఎంత పడుతుంది సార్?
ఇది థౌజండ్ ప్లస్ ఉందండి,
thousand.
Thousand plus ఉంది.
thousand plus,
okay, అన్ని అన్ని కూడా ఇలా హాఫ్ వైట్ గోల్డెన్ కలర్స్ లోనే కాంట్రాస్టింగ్ వస్తుంది.
one thousand to one thousand five hundred దాకా. అన్ని అన్ని కలర్ ఉన్నాయి, మిక్స్ కలర్ కూడా ఉంది అన్ని. ఇది కూడా యాక్చువల్లీ లైట్ కలర్ ఎక్కువ పోద్ది.
ఓకే అండి.
పేస్టల్ కలర్స్ కూడా ఉన్నాయన్నమాట. ఓకే, లైట్ కి డార్క్ కలర్ బార్డర్ అయితే వస్తుందండి.
చూడండి, అన్ని హ్యాండ్ వర్క్స్ ఇది.
ఓకే, నెక్ వచ్చేసి మంచి హ్యాండ్ వర్క్.
ఓకేనా? ఇది కూడా అన్నికి దుపట్టాస్ కూడా ఉంది, ఆ ప్యాంట్స్ కూడా ఉంది.
ఓకే సార్. ఓకే, ఇవన్నీ కూడా త్రీ పీస్ అండ్ ఆల్సో షిమ్మరా సార్?
సిమ్మ సిమ్మ క్లాత్లో ఇది
ఓకే, ప్లస్ సైజ్ ఇది double X L.
double X L size, double X L size చూడండి, sequence
Wow, okay, complete sequence work వస్తుందండి. ఓకే, నెక్ కూడా ప్యాటర్న్ చాలా బాగుంది, sequence.
V neck and dupatta కూడా work, cut work dupatta both side.
Okay, organza with cut work dupatta. Okay sir, wow, super colour sir.
ఇది కంబో కాంబో Packing.
ఇందులో combo.
ఇది ఒక్కడే ఉంటుంది, XL double XL ఉంటుంది.
Okay, M L X L double X L three four five కూడా ఉంటాయా సార్?
ఇది చూడండి, ఇది packet three four five, ఇది Three to five XL ఈ ప్యాకెట్లో
Okay sir. Okay, సేమ్ కలర్స్ లో త్రీ టు ఫైవ్ కూడా అవైలబుల్ గా ఉంది.
ఫైవ్ ఉంది.
ఓకే, ఇందాక మనం స్కై బ్లూ చూసాం కదండి. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి పింక్ కలర్.
సేమ్ దానిలో ఇది పింక్ కలర్ చూడండి.
వావ్, సైజ్ వచ్చేసి త్రీ ఎక్స్ఎల్.
దీనిలో త్రీ పీస్ త్రీ సైజెస్, అంటే three four five.
Okay sir,
Dupatta కూడా సేమ్ వర్క్ వచ్చింది,
మంచి ఆర్గాన్జా మీద. ఓకే, షిమ్మర్ మీదే వస్తుంది, ఫుల్ వర్క్ లెహరియా ప్యాటర్న్ లో.
ఈ సినిమా వస్తుంది.
ఓకే సార్, కాస్ట్ ఎంత పడుతుంది సార్ ఇది?
ఇది వచ్చేసి ఇది nine nineteen five, అంటే అంటే thousand అంతే.
Nine ninety five. Okay sir, five rupees తక్కువ థౌసండ్. ఓకే,
ఇది కూడా అన్ని హ్యాండ్ వర్క్, అన్ని హ్యాండ్ వర్క్.
అన్ని కూడా లేటెస్ట్ ట్రెండింగ్ కలెక్షన్స్ అండి, ఎవరు మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు అయితే ఎవరైనా షాప్ ఉన్నోళ్ళు ఎవరైనా చక్కగా డైరెక్ట్ గా స్టోర్ అయితే విజిట్ చేయండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే మీ సొంతం చేసుకోండి.
ఆంధ్రాలో biggest shop R K garments,
Yeah yeah three piece set లో మంచి పార్టీ వేర్ కలెక్షన్స్ అయితే చూస్తున్నామండి మనం.
three piece. ఇది special light colour chart, light chart
light chart లో కూడా మంచి party wear collection అండి. క్లాసీ లుక్ సూపర్ ఉంది సార్. మంచి జర్దోసి వర్క్ అయితే ఇచ్చారండి, net work.
total hand work, total hand work.
Okay, ఇప్పుడు హ్యాండ్ వర్క్ కి చాలా మంచి క్రేజ్ ఉన్నట్టుంది sir latest గా.
ఇది pant and dupatta sequence work, light గా సీక్వెన్స్ వర్క్ ఉంది.
Okay okay, sequence work with digital print.
Digital
Okay, Roman silk, Roman silk లో మంచి త్రీ పీస్ సెట్ అండి.
Roman silks,
బాటమ్ అండ్ దుపట్టా. టాప్ వచ్చేసి ఫుల్ నెక్ దగ్గర వర్క్ అయితే వస్తుంది.
digital print
okay okay అండి, daily wear.
చాలా బాగుంటుంది. Daily వేర్కి ఇది చాలా బాగుంటుంది.
ఓకే
ఇది కాంబో ప్యాకింగ్, ఇది కూడా చూడండి,
okay
S to double X లాగా
okay S M L X L double X L five sizes available.
అంతే. Five pieces five sizes చూడండి, డబల్ ఎక్స్ఎల్ చాలా స్టాండర్డ్ లివర్ ట్యాగ్, లివర్ ట్యాగ్ ఇది.
Okay, అన్ని బ్రాండెడ్ టాప్స్ కూడా ఉంటాయి. లివా. ఓకే ఓకే సార్, ఇవైతే స్టార్టింగ్ ఎక్కడి నుంచి ఉంటాయి?
ఇది one seventy five only.
One seventy five rupees ఉంది. ఓకే ఓకే అండి, ఇవన్నీ కూడా Liva certified.
ఇవన్నీ కలర్స్ ఉన్నాయి చూడండి, total colour same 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 piece, colour chart వేరే వేరే అంతే, ఓన్లీ ప్రింట్ మారుద్ది.
ఓకే ఓకే, చక్కగా అమ్ముకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం చక్కగా డైరెక్ట్ గా అయితే విజిట్ చేయండి ఫ్రెండ్స్.
ఇది ఏ సైజ్ కూడా ఉంది.
ఓకే, ఆన్లైన్ ఫెసిలిటీ ఉందా సార్? ఆన్లైన్ ఫెసిలిటీ ఉందా ఎవరైనా?
ఉంది వాట్సాప్లో మనము వీడియో కాల్లో వాట్సాప్ ఫోటో సేమ్ ఇలా వస్తుంది.
ఓకే, ఓకే
క్లాత్ చాలా హెవీ ఉంటుంది, చాలా స్మూత్ ఉంటుంది.
ఓకే
మీకు ఏ ప్రింట్ కావాలో దీంతో తీసుకోవచ్చు, ఏ టైప్ కావాలో ఏ ప్రింట్ కావాలో తీసుకోవచ్చు. చూడండి
ఓకే అండి. లైట్ షేడ్స్, డార్క్ షేడ్స్ అన్నీ.
అన్నీ ఉంటుంది, ఏ టైప్ కావాలో తీసుకోవచ్చు.
ఓకే
దీనిలో ప్రింట్ చాలా మారిద్ది, ఎవ్రీ టూ డేస్కి త్రీ డేస్కి మారుతుంటుంది.
ఓకే ప్యాటర్న్స్ చేంజ్ అవుతుంది, రీస్టాక్, కొత్త కొత్త స్టాక్ వస్తుంది.
న్యూ న్యూ ప్రింట్ వస్తుంది. Four thirty, four fifty, four sixty ఇవన్నీ ఒక్కొక్క పీస్ ఓపెన్ చేస్తాం వస్తుంది.
Okay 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 sir, semi party wear లాగా యూజ్ చేసుకోవచ్చు.
Patch చూడండి,
Okay
four piece four colours, tops and dupatta and pant.
okay sir. Okay సరే.
ప్యాంట్లో కూడా వర్క్ వచ్చింది కింద బోర్డర్ వర్క్.
ఓకే,
ఒక ప్యాకెట్లో ఫోర్ పీస్ ఉంది, ఫోర్ కలర్స్ ఉంది, సింగిల్ సైజెస్ అవి సింగిల్ సైజ్, ఎల్ ఎక్స్ఎల్ డబల్స్ అన్ని వేరే వేరే ప్యాకెట్ ఉంటుంది.
ఫోర్ కలర్స్ అన్నీ కూడా సింగిల్ సైజ్ వస్తాయి. ఓకే అండి.
దీంట్లో ఇది స్టార్టింగ్ వచ్చి three thirty five tops, dupatta netted type
Okay okay ఇది వచ్చేసి మంచిది semi party wear three thirty five rupees starting range.
starting range only three thirty starting.
Okay
దీనిలో కూడా కలర్స్ ఉంది, సైజెస్ ఉంది, మీకు ఏ టైప్ కావాలో తీసుకోవచ్చు.
okay sir.
ఇక్కడ అన్నీ ఉన్నాయి medium range total,
Okay, ఇవన్నీ కూడా మీడియం రేంజ్ అండి.
total medium range.
Okay sir.
పైన మీరు చూస్తున్నా ఇది కొంచెం అన్ని party wear heavy item, hand work కాబట్టి హ్యాండ్ వర్క్ కాబట్టి కాస్ట్లీ ఇది.
Okay, hand work.
ప్యాంట్స్
ఓకే, అన్నీ కూడా సెల్ఫ్ కాంబినేషన్ కావాలన్నా ఉంటాయి, కాంట్రాస్టింగ్ కావాలన్నా ఉంటాయి.
total highlight
Okay sir.
and digital dupatta
Dupatta highlighting, ప్రతి దానికి కూడా dupatta highlighting.
highlight, అన్ని అన్ని digital dupatta.
Okay sir.
Rayon cloth pants ఇది బాగుంటుంది బాగుంటుంది ఇది.
Rayon వస్తుందండి. ఓకే, చాలా సాఫ్ట్గా ఉంది. సైజ్ వచ్చేసి ఎక్సెల్ వస్తుంది sir.
Combo M to double M to double చూడండి ఇలా Plus దీనికి దుపట్టా
M to double X L వరకు combo. Okay sir. ఓకే, షిబోరిలో దుపట్టా.
దుపట్టా వస్తుంది.
Okay sir.
ఇది వచ్చి మీకు four hundred starting starting ఉంటుంది.
Four hundred. Okay ఓకే, ఇవి ఎంత పడతాయి సార్ స్టార్టింగ్?
ఇది starting four hundred change starting ఉంది.
ఓకే ఓకే అండి, చాలా బాగున్నాయి.
దీనిలో కూడా థౌజండ్ ప్లస్ దాకా ఉంది.
సింగిల్స్ మాత్రం ఇవ్వరండి, ఎవరు కూడా అడగండి, సింగిల్స్ మాత్రం ఎవరు అడగండి.
అసలు సింగిల్ సింగిల్ ఏం ఏం రాదు, Only for shop.
Okay అండి, ఎవరైనా కూడా చక్కగా షాప్ పర్పస్ కోసం కావాలంటే మాత్రం విజిట్ చేయండి.
ఇలా క్యాట్లాగ్ వస్తుంది. ఇవన్నీ మోడల్ దీంట్లో ఉంటుంది.
Okay, eight pieces bag, bag వచ్చేసి ఎయిట్ పీసెస్ వస్తాయి.
Eight pieces bag, eight pieces ఉంటుంది. Eight colours and eight designs catalogue total.
Okay okay sir.
ఒక పీస్ ఓపెన్ చేస్తాను చూడండి. దీనిలో సైజ్ వచ్చి ఎం టు త్రీ ఎక్స్ఎల్ దాకా ఉంటుంది.
ఓకే
చూడండి ఇది pants, rayon cloth
okay, yoke part దగ్గర వచ్చేసి మంచి సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
అండ్ టాప్స్,
ఓకే, మంచి సెమీ పార్టీ వేర్ లాగా యూస్ చేసుకోవచ్చు.
same పడి And dupatta
Okay okay, and dupatta tie and dye వస్తుంది.
dupatta
ఓకే ఓకే అండి.
ఇలా వస్తుంది. మొత్తం సేమ్ కలర్ వేరే వేరే అండ్ ప్యాటర్న్ వేరే వేరే. Eight piece eight design eight colours.
Okay
ఇలాగే బ్యాగ్ ఐటమ్ చాలా ఉంటుంది చూడండి. ఇటు సైడ్ చూడండి, ఇవన్నీ ఇప్పుడే వచ్చింది.
ఓకే,
ఇవన్నీ కలర్ వేరే వేరే చూస్తున్నారు, వేరే వేరే క్యాటలాగ్.
వేరే వేరే ప్యాటర్న్స్ వేరే ఉంటాయి, క్యాటలాగ్ కూడా.
సుమారుగా మీకు జస్ట్ ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. ఇది ఒక చార్ట్ ఒక చార్ట్ ఇది వేరే.
Okay
Eight pieces, eight designs, eight colours.
okay dry dark chart కావాలంటే డార్క్, లైట్ కావాలంటే లైట్.
అది ఎలా మీకు అలా అది అన్ని వేరే వేరే కేటలాగ్ ఉంది కాబట్టి మీకు ఏది కావాలి తీసుకోండి.
ఓకే, మీకు ఇష్టం వచ్చింది చూస్ చేసుకోవచ్చు డైరెక్ట్గా స్టోర్ని విజిట్ చేస్తే.
నేమ్ వేరే వేరే ఉంటుంది కేటలాగ్కి. ఇది దేవి బ్రాండ్, నేమ్ వేరే వేరే, దాన్ని బట్టి వస్తుంది.
ఓకే ఓకే,
ప్రైస్ కూడా దానికి మారిద్ది.
ఇవైతే ఎంత పడతాయి సార్?
ఇది అయితే six twenty five six twenty five only.
Six twenty five. Okay sir.
Catalogue item, top and Patiala and chunnis,
Okay, చూసారు రేయాన్లో కం Okay, neck దగ్గర వచ్చేసి ఫుల్ థ్రెడ్ వర్క్ వస్తుంది.
rayon cloth, rayon cloth total. And ఈ పటియాలా కూడా ఫుల్ వర్క్ ఉంది, thread work
ఓకే, ఇదంతా కూడా ప్రింట్ కాదండి, కంప్లీట్గా thread work.
thread work and matching dupatta.
Okay ఓకే అండి.
ఇది చూడండి సేమ్ దీనికి.
ఇదైతే ఎంత పడుతుంది సార్ స్టార్టింగ్?
ఇది వచ్చేసి C five sixty five five sixty five ఇలా కేటలాగ్ ఉంటుంది చూడండి.
Five sixty five. Okay
ఇలా నేమ్ వస్తుంది, catalogue name Radhika, master brand.
okay, Radhika.
And tops umbrella type and dupatta, dupatta matching dupatta.
Okay
ఈ Total చూస్తే సేమ్ టైప్, అంటే కంపెనీ అండ్ క్యాటలాగ్ మారిది, ఆ బ్రాండ్ మారిద్ది, ఇవన్నీ అదే.
okay sir. Brand brands and catalogues అయితే చేంజ్ అవుతాయి. ఓకే,
మొత్తం పాయి దగ్గర మీరు చూస్తుంది అన్ని క్యాటలాగ్ ఐటమే.
అండ్ ఫస్ట్ ఫ్లోర్లో ఏమేమి ఉంటాయి sir?
Tops, umbrella tops and dresses. ఇది డబల్ ఎక్సెల్ సైజ్, దీనిలో ఎక్సెల్ కూడా ఉంది, ఎల్ కూడా ఉంది.
ఓకే
ఈ టైప్ వస్తుంది చూడండి.
ఓకే సార్.
ఇది వచ్చేసి pant, matching pant and matching dupatta.
వీటి కాస్ట్ వచ్చి ఎంత పడుతుంది సార్?
దీని cost four ninety five only only four ninety five.
Four ninety five rupees only. Okay
చూడండి ఎంత హెవీ క్వాలిటీ ఉంటుంది, వర్క్ ఉంటుంది, నీట్గా ఉంటుంది. మనం ఆర్పీ బ్రాండ్ ఇది, ఆన్ బ్రాండ్ ఇది.
ఓకే
ఈ ఆర్పీ అంటే మాది ఆన్ బ్రాండ్ ఇది, on manufacturing.
okay
R P and H O G three four company అది ఆన్ ఉంది ఇది, నో మార్కెటింగ్.
ఓకే
మాది ఆన్ బ్రాండ్, మనమే రెడీ చేస్తాం, మనమే అమ్ముతాను.
okay.
Type అంబ్రెలా మోడల్ చూడండి,
వా, అంబ్రిల్లా కట్. ఇందాక మనం స్ట్రైట్ కట్స్ చూసాం కదా, ఇది వచ్చేసి umbrella cut.
umbrella model Quality కూడా చాలా స్మూత్గా ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది.
Okay sir.
Sequence నీట్గా ఉన్నాయి వర్క్ అన్ని.
ఓకే అండి.
ఒక ప్యాకెట్లో four piece, four colours, single size.
Okay, dark dark chart కావాలన్నా ఉంటే, లైట్ చార్ట్స్ కావాలన్నా.
Dark చూసుకోవచ్చు, మీకు లైట్ కావాలి లైట్ చూసుకోవచ్చు.
ఓకే
చాలా మంచి ఐటమ్. క్లాత్ అంటే చాలా హెవీగా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది, వర్క్ కూడా నీట్గా ఉంటుంది, థ్రెడ్ వస్తుంది.
ఓకే okay sir.
Four piece, four colour, single size.
Okay
Tops ఇక సెంటర్లో బెల్ట్ వస్తుంది, బెల్ట్ మనం బెల్ట్గా కట్టుకోవచ్చు.
okay, pure rayon వస్తుంది sir.
Pure వస్తుంది high నెక్లో.
Okay
ఓకే, ఎంసీఎం ఐడియా ఉంటుంది already.
okay, life style.
Life style ఇది cotton dresses Delivery మనం యూజ్ చేసుకోవచ్చు.
Okay, daily wear dresses. Okay, pure cotton.
Pure cotton hundred percent.
ఇవైతే ఎంత పడుతుంది సార్ స్టార్ట్?
ఇది ఫైవ్ టెన్ స్టార్టింగ్ ఉంది ఇంట్లో, ఫైవ్ ten Starting ఉంది.
ఫైవ్ టెన్ నుంచి starting. Okay, any size.
ఎన్ని సైజ్ అంటే డబల్ ఎక్స్ఎల్ దాకా, three four five అంటే మళ్ళీ పెరుగుద్ది రేట్.
Okay okay sir.
ఇవన్నీ అదే ఇక్కడ అన్నీ చూస్తున్నా అంతే. ఈ సమ్మర్లో బాగా పోతుంది.
ఇవన్నీ ఓకే సార్.
ఇది ప్రంజల్ కంపెనీ, ఓన్లీ కస్టమర్కి ఐడియా ఉంటుంది.
ఓకే ఓకే, ప్రంజల్ అయితే same price.
ఈ ప్రంజల్ same rate, Pranjal M C M same cost.
Okay
దాంట్లో ఇది ప్యాంట్ షర్ట్ మోడల్ కూడా ఉన్నాయి ఇప్పుడు present, స్ట్రైట్ కట్ కూడా ఉంది.
okay, straight cuts కూడా వస్తాయి. ఓకే,
చూడండి, కలర్ చార్ట్ అన్ని మారుద్ది.
ఓకే, పటియాలా వస్తుంది.
లైట్ షర్ట్ కావాలి, లైట్ షర్ట్ కూడా ఉంది చూడండి. లైట్ షర్ట్ కూడా వస్తుంది.
Okay, light shades, beautiful sir.